వేసవి కాలపు బైబిల్ పాఠశాల రెండు వేల ఇరవై ఐదు దేశాయిపేట కల్వరి బాప్టిస్ట్ చర్చిలో ఈ నెల ఇరవై ఐదు నుండి మే నెల నాలుగో తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతుందని తెలిపారు. వేసవి కాలపు బైబిల్ పాఠశాల poster విడుదల కల్వరి బాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో స్థానిక సంఘ కాపరి reverend pastor J Joel Karunakar Victor ముఖ్య అతిథిగా హాజరై విడుదల చేశారు. స్థానిక సంఘ కాపరి జోయల్ కరుణాకర్ విక్టర్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వేసవి కాలపు బైబిల్ పాఠశాలలో పిల్లలు ఎండలో తిరగకుండా దేవుని సన్నిధానంలో గడుపుట ఎంతో ఆశీర్వాదకరమని అన్నారు. ఈ పది రోజులలో పాటలతో, కథలతో, కంఠత వాక్యాలతో నేర్చుకొని గొప్ప విశ్వాసులాగా దేవుని పరిచర్యకై ఏర్పరచబడాల బడాలని ఆయన తెలిపారు. సండే స్కూల్ సూపరింటెండెంట్ బొట్ల జస్టిన్ కుమార్ మాట్లాడుతూ, ఈ సంవత్సరపు ఘనమైన పాత్రగా ప్రతి పిల్లవాడు పవిత్రపరచుకొనిన ఎడల పరిశుద్ధపరచబడిన యాజకుడిగాను యజమానిగాను వాడుకొనుటకు యేసుక్రీస్తు కొరకు ఘనమైన పాత్రగా ఎదగాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో president P Yesupadam, vice president J G Isaac, general secretary Kothuri Yakender మరియు టీచర్స్, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆ, సంఘమంతటికి శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. కల్వరి బాప్టిస్ట్ సంఘం తరపున V B S two thousand twenty five జరుపబడుతున్నది. April ఇరవై ఐదవ తేదీ నుంచి మే నాలుగవ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఘనమైన పాత్ర అనేటువంటి అంశంతో ఈ యొక్క విబిఎస్ కార్యక్రమం జరుగుతున్నది కనుక ఆ, మీ పిల్లలందరినీ కూడా ఆ, సిద్ధపరిచి పంపించాలని ఆ ప్రభునామమున కోరుతున్నాను. అనేకమైనటువంటి ఆ, బైబిల్ లెసన్స్తో పాటుగా ఆటపాటలు కూడా ఆ, ఈ కార్యక్రమంలో జరిపించబడతాయి. కనుక మీ పిల్లల యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ విబిఎస్ కార్యక్రమానికి ఆ, తరపున నేను ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ సంఘములను, మీ విబిఎస్ను దీవించునుగాక. ఆమేన్.
ప్రభు నామమున అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. మా కల్వరి బాప్టిస్ట్ చర్చిలో ఈ నెల ఇరవై ఐదవ తారీఖు, అనగా ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు నుండి మే నాలుగవ తారీఖు వరకు మేము విబిఎస్ను నిర్వహించడం జరుగుతుంది. సండే స్కూల్ సూపరింటెండెంట్గా మేము తెలియజేయనిది ఏంటంటే, అన్ని సంఘాల వారికి ఇన్విటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మేము మీ పిల్లలని సకాలంలోకి పంపించేసి సాయంత్రం ఐదున్నర గంటల నుండి ప్రారంభింపబడుతుంది. ఇటు కార్యక్రమానికి మీ మీ పిల్లలని సకాలంలో సిద్ధపరిచి ప్రార్థన పూర్వకంగా పంపించండి, దీవెనలు పొందండి. అదేవిధంగా ఇటు కార్యక్రమంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, తర్వాత పోటీ పరీక్షలు ఉంటాయి, ఆ తర్వాత ఫుడ్ షేరింగ్ ఉంటుంది. ఇంకా మంచి మంచి కథలు పోస్టర్లతో, విజువలైట్స్తో, వారికి పప్పెట్ షోతో, స్పెషల్ గెస్ట్తో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక పిల్లలకి బైబుల్ విజ్ఞానాన్ని, క్రీస్తుని గురించి వారికి బహుగా లోతుగా తెలియజేస్తూ వారి జీవితకాలం అంతా యేసుక్రీస్తుని నమ్ముకొని వారి కోసం, వారి యేసుక్రీస్తు కోసం జీవించే విధంగా ఆ పిల్లల్ని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో పెట్టడం జరిగింది. ఘనమైన పాత్రగా ఈ చిన్న పిల్లలు, వారు రూపం లేని విధానంలో ఉన్నటువంటి పిల్లలని ఒక రూపంగా తయారు చేసి క్రీస్తు బిడ్డలుగా తయారు చేయాలనే లక్ష్యంతో ఈ యొక్క విబిఎస్ని మేము నిర్వహించడానికి సిద్ధపడినాం. కనుక ఇటు విబిఎస్ కార్యక్రమానికి మీ పిల్లలని పంపించండి, ప్రార్థించండి అని ప్రభునామమున కోరుకుంటున్నాను.
వేసవి కాలపు బైబిల్ పాఠశాల రెండు వేల ఇరవై ఐదు దేశాయిపేట కల్వరి బాప్టిస్ట్ చర్చిలో ఈ నెల ఇరవై ఐదు నుండి మే నెల నాలుగో తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతుందని తెలిపారు. వేసవి కాలపు బైబిల్ పాఠశాల poster విడుదల కల్వరి బాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో స్థానిక సంఘ కాపరి reverend pastor J Joel Karunakar Victor ముఖ్య అతిథిగా హాజరై విడుదల చేశారు. స్థానిక సంఘ కాపరి జోయల్ కరుణాకర్ విక్టర్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వేసవి కాలపు బైబిల్ పాఠశాలలో పిల్లలు ఎండలో తిరగకుండా దేవుని సన్నిధానంలో గడుపుట ఎంతో ఆశీర్వాదకరమని అన్నారు. ఈ పది రోజులలో పాటలతో, కథలతో, కంఠత వాక్యాలతో నేర్చుకొని గొప్ప విశ్వాసులాగా దేవుని పరిచర్యకై ఏర్పరచబడాలని ఆయన తెలిపారు. సండే స్కూల్ సూపరింటెండెంట్ బొట్ల జస్టిన్ కుమార్ మాట్లాడుతూ, ఈ సంవత్సరపు ఘనమైన పాత్రగా ప్రతి పిల్లవాడు పవిత్రపరచుకొనిన ఎడల పరిశుద్ధపరచబడిన యాజకుడిగాను యజమానిగాను వాడుకొనుటకు యేసుక్రీస్తు కొరకు ఘనమైన పాత్రగా ఎదగాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ P Espadam, vice president J G Isaac, general secretary Kothuri Yakender మరియు టీచర్స్, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.